Hi friends, welcome back to our channel Harsha Krishna Telugu Vlogs. ఏం మా ఏమి ఇంత డల్గా కనబడుతుంది అనుకుంటున్నారా? తనకైతే ఒక వారం నుంచి హెల్త్ అయితే ప్రాబ్లం వచ్చింది, బాగలేదు. తనకైతే హాస్పిటల్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాము. నాకైతే ఒక పక్క పని, కాలు దెబ్బకి ఆ దెబ్బ తగిలినప్పటి నుంచి మా ఇంట్లో అయితే పరిస్థితి బాగలేదన్నమాట. నాకైతే కాలు నొప్పి ఇప్పుడైతే పర్వాలేదు, గోరు చిన్న చిన్నగా వస్తుంది. తనకైతే హెల్త్ బాగలేదు కాబట్టి నేనైతే సిటీ స్కాన్ తీపిచ్చినాను. ప్రైవేట్ హాస్పిటల్లో కూడా చూపిస్తాను అనమాట. సెలైన్ బాటిల్స్ కూడా నిన్ననే పెట్టించినాము. ఈరోజు అయితే సిటీ స్కాన్ రిపోర్ట్ అయితే ఇచ్చినారు. రిపోర్ట్లో అయితే నార్మల్గానే వచ్చింది. కాకపోతే తనకి ఇంకా నీరసం అయితే ఎక్కువైంది. అట్లనేసి బీపీ కూడా చెక్ చేయించినాము. బీపీ కూడా వన్ థర్టీ బై ఎయిటీ అయితే ఉంది. కానీ నాకెందుకో డౌట్ వచ్చిందనమాట. తనైతే ఉన్నట్టుండి వంటగదిలోనే కళ్ళు తిరిగి పడిపోతుంటే నాకైతే చాలా టెన్షన్ అవుతుంది అనమాట. ఇట్లయితే కాదని చెప్పేసి బ్లడ్ టెస్ట్ చేయాలని నిర్ణయం తీసుకున్నాను. పోయి బ్లడ్ బ్లడ్ టెస్ట్ కూడా చేయించేసాను అనమాట. ఒక గంట సేపటికి అయితే రిపోర్ట్ అయితే వచ్చింది. అందులో కూడా నార్మల్గానే వచ్చింది. కాకపోతే ఇంకా నాకైతే ఏం అర్థం కావలేదు. డాక్టర్ అయితే ఏం ప్రాబ్లం లేదు, ఓఆర్ఎస్ తీసుకోమని చెప్పండి అని చెప్పేసి చెప్పినారు. అందుకనైతే నేనైతే ఓఆర్ఎస్ తెచ్చినాను. ఈ ఎండాకాలంలో ఓఆర్ఎస్ తాగడం అయితే మంచిది. తనైతే కొన్ని గోరువెచ్చని వాటర్ అయితే కాగబెట్టుకునింది. కాగబెట్టుకుని అందులోకి మిక్స్ చేసుకొని తాగుతుంది. రోజుకి వచ్చేసి ఒక టూ లీటర్స్ అట్లా తాగమని డాక్టర్ అయితే మాకు చెప్పినారు. ఇప్పుడు వచ్చేసి రిపోర్ట్ అయితే చూపిస్తాను అనమాట. డేట్ కూడా చూడండి, అంతా నార్మల్గానే వచ్చేసింది. రిపోర్ట్కి అయితే ఏమి ఇబ్బంది రిపోర్ట్లో అయితే ఏమి ఇబ్బంది లేదని చెప్పినారు. ఒక పక్క అయితే రక్షిత అయితే ఏడుస్తూనే ఉంది. మా అత్త అయితే ఊరికి వచ్చిందనమాట. తనకు బాగాలేదని వాళ్ళ అమ్మ కూడా ఒక ఫోర్ డేస్ అయితే అవుతుంది వచ్చి, తననైతే బాగా చూసుకుంటుంది. అందుకనేసి మేము కూడా వీడియోలు అయితే ఒక వ్లాగ్స్లో అయితే ఒక వీడియో కూడా అప్లోడ్ చేయలేదు. త్రీ డేస్ అవుతుంది అనమాట. తనైతే మాట్లాడుతుంది, మాట్లాడుతుంది.
హాయ్ friend's అందరికీ, అందరూ బాగున్నారా? ఇంక ఇప్పుడైతే సమ్మర్ కదా, ఎక్కువైపోయినాయి ఎండలు. నాకైతే ఇంకొక త్రీ డేస్ నుంచి అయితే చాలా బాగాలేదు, నీరసం ఎక్కువ అయిపోయింది. నీరసం ఎక్కువైపోయి ఒకసారి అయితే వంటగదిలోనే పడిపోయినాను అనమాట. ఇంకా పడిపోయేసరికి ఇంకా మా ఆయన అయితే ఫుల్ టెన్షన్ అయితే తీసుకున్నాడు. ఇంకా టెన్షన్ తీసుకొని అయితే హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళినాడు. తీసుకెళ్తే ఇంకా అక్కడ ఇంకా ఇక్కడే మా కాలనీలో అయితే తెలిసిన మామూలుగా డాక్టర్ వాళ్ళు అయితే ఇంకా అక్క దగ్గరికి వెళ్ళినాము. అక్క దగ్గరికి వెళ్తే ఎందుకు అట్లా అవుతుందో నీకు ఒకసారి సిటీ స్కాన్ అయితే చేయించుకొని అయితే చెప్పిందనమాట. ఎందుకంటే కొంతమందికి తలలో నీరున్నా కూడా అట్లా కళ్ళు తిరగడము, పై అంతా తిప్పడము అట్లా అవుతుందనేసి అయితే అక్క అనింది. సరేలే అనేసి ఇంకా మేము ఎందుకంటే ఇంకా ఎక్కువ రిస్క్ అయితే తీసుకో తీసుకోదలుచుకోలేదు మేము. ఎందుకంటే నాకు చిన్న పిల్లలు కదా, ఇంకా నేను ఒకవేళ మా ఆయన పనికి పోయినా నేను పడిపోతే నాకు ఎవరు చూసుకునే వాళ్ళైతే ఎవ్వరు లేరు. ఇంకా చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేరు కాబట్టి ఇంకా సరే అనేసి అయితే మా ఆయనకి చెప్పినాను. మా ఆయన వచ్చేసి అయితే గవర్నమెంట్ హాస్పిటల్లో తెలిసిన వాళ్ళు ఉంటే ఇంకా వాళ్ళ ద్వారా అయితే ఇంకా సిటీ స్కాన్ అయితే చేయించినారు. ఇంకా సిటీ స్కాన్ అంటే హెడ్కి మాత్రమే సిటీ స్కాన్ చేయించినారు అనమాట.
రిపోర్ట్ అయితే నార్మల్గానే వచ్చేసింది.
ఇంకా రిమో రిపోర్ట్ నార్మల్గానే వచ్చింది. ఇంకా అయినా కూడా తగ్గలేదనమాట. ఎందు చాలా నీరసం అయిపోతుంది. ఎక్కడ నిలబడితే అక్కడనే తలంతా తిప్పి ఇంక అట్లనే కూర్చొనేస్తాను అనమాట. ఇంకా మా వాళ్ళు కూడా చాలా మంది చూసేకైతే వచ్చినారు. ఇంకా వాళ్ళు కూడా అట్లనే ధైర్యం చెప్పినారు, ఏం కాదులే అనేసి. ఇంకా త్రీ డేస్ నుంచి అయితే బీపీ చాలా డౌన్ అయిపోయింది. ఇంకా సిక్స్టీన్ సెవెంటీ అట్లా ఉందన్నమాట. ఇంకా ఏం చేయాలో దిక్కు తెలియక ఇంకా ఉప్పు కొంచెము ఉప్పు ఏదంటే కన్నా కొంచెం ఎక్కువ వేసుకొని తింటాండు, పికిల్స్ తింటాడు అని అయితే చెప్పినారు. ఇంకా సరే అనేసి అయితే ఇంకా అది చిన్నగా తినడం అయితే స్టార్ట్ చేసినాను.
మేమైతే డాక్టర్ చెప్పినట్లయితే మూడు రోజులు పాటించినాము, కానీ కాకపోతే బీపీ అనేది నార్మల్ స్టేజ్లోకి అయితే రాలేదు.
అయినా ఎండ
ఇంకా అందుకనేసి టూ డేస్ కంటిన్యూగా సెలైన్ బాటిల్స్ అయితే మేము పెట్టించుకున్నాం అనమాట. మొత్తం ఫోర్ బాటిల్స్ అయితే పెట్టించుకున్నాము. పెట్టించుకున్న తర్వాత ఈ రోజు అయితే బాగా కంట్రోల్లోకి అయితే వచ్చేసింది. రిపోర్ట్ బీపీ బీపీ అయితే చెక్ చేయించినాము. అప్పుడైతే వన్ థర్టీ బై ఎయిటీ అయితే చూపించింది. అప్పుడు అనేసి మాకు కొంచెం ధైర్యం వచ్చింది. కానీ వచ్చి ఇంటికి వచ్చిన ఒక వన్ అవర్ తర్వాత మళ్ళీ తిరిగి తను పడిపోయింది. అప్పుడు మళ్ళీ తిరిగి మేము హాస్పిటల్కి పోయినాం. డౌట్ వచ్చేసి ఇంకా బ్లడ్ టెస్ట్ చేయించుకొద్దామని చెప్పేసి వెళ్ళిపోయినాం మేము అనమాట.
ఇంకా నేనైతే ఆడవాళ్ళకైతే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకైతే చెప్పేది ఒకటే, మనకి ఎంతన్నా పని ఉన్ని ఒక్కరోజు ఒక్క రోజులో అయితే అయిపోగొట్టుకోవాలని అయితే ట్రై చేయొద్దండి. నేనైతే అట్లా ఒక టూ డేస్ చేసినాను. ఆ ఎండకి నేను చేసే పనికి అన్నం సరిగ్గా తినక టయానికి నాకైతే ఇట్లా అయిపోయిందనమాట. ఎప్పుడూ లేదు నాకు అసలుకి ఇట్లా బీపీ డౌన్ కావడం కానీ అసలు ఏ మాత్రము లేకపోయిందంటే ఇంకేమ ఇంకా అట్లా అనేసి అయితే నాకైతే చాలా ఇబ్బంది అయిపోయింది. ఇంకొక రోజు అయితే ఇంకా పడిపోయే స్టేజ్కి వచ్చినాను. అప్పుడు పోయి చెక్ చేయించుకుంటే ఇంకా బీపీ వచ్చేసి సిక్స్టీ ఉందన్నమాట. లో బీపీ ఎక్కువ అయిపోయింది అనేసి అప్పటికప్పుడు ఇంజక్షన్లు వేసినారు. ఇంకా మేము ఈ స్కానింగ్ తీయడం కానీ ఇంజక్షన్లు కానీ హాస్పిటల్ తిరగడం కానీ ఇవన్నీ అయితే ఏమీ క్యాప్చర్ అయితే చేయలేదన్నమాట. ఎందుకంటే ఇంకా ఆ టెన్షన్లో ఏం చేయాలనేది అర్థం కాలేదు. ఎందుకంటే చిన్న పిల్లలు కదా, మాకు ఉండేది ఇద్దరు పిల్లలు.
టైం లేదు మాకు వీడియో తీసుకోవడానికి కూడా, ఎందుకంటే మాకు కూడా అప్పుడు చాలా ఇబ్బంది అయిపోయింది. ఎందుకంటే రోజులో కనీసం అంటే ఒక మూడు సార్లు హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్తూనే ఉన్నాం అనమాట. ఇంకా అందుకనేసి మేమైతే వ్లాగ్ అయితే చేయడం లేదు.
ఇంకా మా అమ్మ కూడా అయితే నాకు బాగాలేదనేసి అయితే మా అమ్మ కూడా వచ్చింది. ఇంకా పని మొత్తం అమ్మనే చేస్తుంది. నేనైతే ఏ పని అయితే చేయలేదు. ఎందుకంటే ఏ టైంలో నాకు కళ్ళు ఎక్కువ తిరుగుతాయో తెలియదు, ఎందుకంటే అందుకనేసి పడుకొనే ఉంటున్నాను. ఇంకా నేనైతే ఆడవాళ్ళకైతే చెప్పేది ఒకటే, పని అయితే ఒక్క రో రోజు రోజు ఒకసారి ఒక రోజులో అంతా చేసుకోవాలని అయితే మాత్రం ప్రయత్నం చేయొద్దండి. రోజు రోజుకొకటి ఏదన్నా బట్టలు అట్లా ఉన్నా కూడా కొంచెం ఒక రోజు ఒక రోజు అట్లా చేసుకున్నా కూడా సరిపోతుంది. ఇంక ఇప్పుడైతే సమ్మర్ ఎక్కువ ఉంది కదా, సమ్మర్కి వచ్చేసి బాగా టెంకాయ నీళ్ళు తాగండి. నీళ్ళు కూడా ఎక్కువ తాగద్దండి, ఎందుకంటే ఆ నీళ్ళు ఎక్కువ తాగడం వల్ల కూడా కొంచెం తల తిరుగుతుంది అనేసి అయితే డాక్టర్లు చెప్పినారు నాకు. కొంచెం ఉప్పు నీళ్ళు కానీ లేదంటే ఏదైనా మజ్జిగ అట్లా బాగా తాగాలనేసి అయితే చెప్పినారు. అంటే మనకి స్వెట్ ఎక్కువ వస్తుంది కదా, ఆ స్వెట్ ద్వారా కూడా మనలో ఉన్న సాల్ట్ అంతా వాటర్ రూపంలో బయటకు వచ్చేసి తగ్గిపోతుందంట. అట్లయితే చెప్పినారు డాక్టర్లు నాకు.
బ్లడ్ రిపోర్ట్ అయితే చూడండి, వన్ అవర్ అవుతుంది బ్లడ్ రిపోర్ట్ వచ్చేసి.
కనిపిస్తుందో లేదో తెలీదు.
కనిపిస్తుంది.
ఏదైతే ఇంకా నా బ్లడ్ రిపోర్ట్ అనమాట.
బ్లడ్ అయితే టెన్ గ్రామ్స్ అయితే ఉంది.
అన్నీ బాగానే ఉన్నాయి. ఇంకా సోడియం అయితే కొద్దిగా తక్కువ ఉందనేసి అయితే చెప్పినారనమాట. ఇంకా సోడియం
ఓఆర్ఎస్ అయితే ఇచ్చి పంపించినారు అనమాట వాడమని చెప్పేసి. పాల్గొన అయితే ఒకటైతే అప్పుడే కంప్లీట్ చేసేసినాడు. మీరు కూడా వారంలో ఒక రోజైనా కానీ ఇది తాగడం వల్ల మంచిదే, హెల్త్ అనేది బాగా బాగుంటుంది.
ఎంతైనా కూడా కేర్ తీసుకోండి. మన పనులు మామూలే, ఆడవాళ్ళకు ఉండేది రోజు ఉంటాయి. సమ్మర్ ఎక్కువ స్టార్ట్ అయిపోయింది. చల్లనీళ్ళ మీద అయితే
ఈ ఎండలకు భయపడాలబ్బా అందరూ. ఈ ఎండలు అయితే భయపెట్టించేస్తున్నాయి అందరినీ. అందులో మే నెల స్టార్ట్ ఇప్పుడు, ఇంకా ఈరోజు ఫస్ట్ డేటు, మే నెల స్టార్ట్ కాబట్టి విపరీతంగా ఉంటాయి ఎండలు అయితే. ఈ మంత్ అయితే విపరీతంగా ఉంటాయి. నెక్స్ట్ మంత్ అయితే ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత అయితే నార్మల్గా కూల్ అవుతుంది. వర్షాలు వస్తే పర్లేదు.
ఎంత తిన్ ఎంత తిన్నా కూడా నీరసంగా అయితే ఖచ్చితంగా అట్లనే నీరసం అయితే అట్లనే ఉంటుంది. ఈ వ్లాగ్ కూడా తీయకూడదు అనుకున్నాం మేమైతే. ఇంకా మా సాయి ఫోన్ చేసి ఏం వదినా బ్లా అసలు ఏం వీడియోస్ తీయడం లేదంటే, ఇంకా నేనైతే నాకు ఉండే పరిస్థితి అయితే నేను చెప్పినాను అనమాట. ఇంకా నాకు కూడా సేమ్ అట్లనే ఉండదునా అనేసి అయితే మా సాయి చెప్పింది. ఇంకా అందుకని ఉండు ఒకసారి వీళ్ళు మన సబ్స్క్రైబర్స్ కూడా అనుకుంటుంటారు కదా ఎందుకో ఏమో అనేసి అయితే అనుకుంటుంటారు అనేసి అయితే మేము వీడియో అయితే చేస్తున్నాము. వీడియో అయితే చేయకూడదు అనేసి అయితే అనుకోంటిమి. ఎందుకంటే ఇంకా నాకు కూడా కొంచెం నీరసం ఎక్కువ ఉంది, ఎంతసేపు కూర్చోలేను, నిద్ర పడుకోవాలా పడుకోవాలా అనేసి అయితే అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఇదబ్బా ఈరోజు వ్లాగ్ అయితే. ఇంకా మాట్లాడి ఇంకేమన్నా ఇంకా నేనైతే సబ్స్క్రైబర్స్కి అయితే ఒకటే చెప్తున్నాను, నా ఫ్యామిలీ అనుకున్నాను. ఇంకా ఇప్పుడైతే ఎండలు అయితే ఎక్కువ ఉన్నాయి, అందరూ జాగ్రత్తగా ఉండండి, బాగా నీళ్లు తాగండి, టైం టు టైం అన్నం తినండి, బాగా ఉండండి జాగ్రత్తగా.
ఎండలు కాబట్టి ఆకలి ఎక్కువ కాదు, వాటర్ ఎక్కువే తాగుతారనమాట. కానీ భో భోజనం అయితే చేయాల్సిందే, తినకపోతే గిన మనకి ఇక నీళ్ళతోనే కడుపు నిండిపోతుంది కాబట్టి ఆ నీళ్ళంతా సాల్ట్ రూపంలో బయటకు వచ్చేస్తే వచ్చిన తర్వాత అప్పుడు ఆటోమేటిక్గా డల్ అయిపోతారు అనమాట.
కష్టమైపోతుంది. నా పరిస్థితి అయితే ఎవరు తెచ్చుకోకండి, చాలా కష్టము అసలుకి, అసలు నిలబడలేము కూడా. ఇంక ఇదబ్బా ఈరోజు వీడియో అయితే. ఇంకా ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. మేము కూడా ఒక సలహా ఇచ్చినట్టు ఉంటుంది, సలహా అనేది ఏం కాదు, కొంచెం జాగ్రత్త చెప్తున్నాం అనుకోండి.
స్కిప్ చేయకుండా చూడండి,
తప్పుగా అయితే అర్థం చేసుకోవద్దు, తప్పుగా అయితే ఎవరు అర్థం చేసుకోకండి.
ఎందుకంటే మాకైతే ఈ పరిస్థితి వచ్చింది కాబట్టి చెప్తున్నాము.
సరే ఫ్రెండ్స్, ఇంకా మరో వీడియోతో మీ ముందు ఉంటాము. మా హెల్త్ బాగాలేకపోయినా మీకు అప్డేట్ అయితే ఇస్తుంటాము. ఇంకా bye friends.
Bye friends.
పాల్గొన్న బాయ్ చెప్తున్నానా?